మొన్న బీసెంట్ రోడ్ వెళ్ళినప్పుడు చెప్పులు తీసుకున్నానని చెప్పాను కదా, సో అదే షాపు మా అక్క వాళ్ళు చిన్నప్పటి నుంచి వెళ్తున్నాం మేము. సో అందుకే మా మమ్మీ వాళ్ళు ఒక షాపుకి ఫిక్స్ అవుతారని నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా. సో అదే అన్న మేము మాకు జ్యువెలరీ కావాలి అని అంటే నా దగ్గర ఉన్నాయి మేడం కలెక్షన్, మీకు ఒకసారి పంపిస్తాను, నచ్చితేనే రండి అని అన్నారు. సో అందుకే మా అక్కకి ఆయన బాగా తెలిసినానంట. సో అందుకే వెళ్ళి చూద్దామన్నా. ఏంటి ఇది గూడౌన్లా ఉంది, చెప్పుల షాప్లో జ్యువెలరీ ఏంటి అని నేను ఫస్ట్ కొంచెం టెన్షన్ అయ్యా, because ఇది చిన్న చితక ఈవెంట్ కాదు కదా పెళ్ళి. సో అందుకని చెప్పి కొంచెం డౌట్ డౌట్గానే ఒక టూ డేస్ నుంచి అయితే స్కిప్ చేస్తున్నా. బట్ ఇంకా ఫోర్స్ చేసి తీసుకెళ్తే వచ్చానమాట. Because ఇవాళ అత్త వాళ్ళు నాకు కాళ్ళకి మెట్లతో పాటు చీర కొనాలని చెప్పి సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి రమ్మన్నారు. సో బీసెంట్ రోడ్ పక్కనే కదా, ఒక్కసారి చూడు నచ్చకపోతే తీసుకోకు అని మా అక్క చెప్తా చెప్తే ఇంకా అక్కడికి వెళ్ళాను అనమాట. సో ఇదేంటంటే మన బీసెంట్ రోడ్ స్టార్టింగ్లోనే thummudi brothers ఉంటుంది కదా, పక్కనే ఆనుకొని ఉంటుంది కింద గూడౌన్ లాగా. సో అదనమాట. నేను కావాలంటే వాళ్ళ డీటెయిల్స్ కూడా ఇస్తాను. సో ఇక్కడ పెద్ద పెద్ద పథకాలే చూపిస్తున్నారు మా అక్క మా చెల్లి. పెళ్ళంటే మినిమం ఉండాలిరా, కొంచెం బాగా కనిపించాలి అంటే పెద్ద పెద్దవే వేసుకోవాలి అని చెప్తున్నారు. నేనేమో నా sari white sari plus maroon combination and pink కదా, సో వీటన్నిటికీ సెట్ అయ్యేటట్టు చూపించమంటున్నా. నా దగ్గర ఉన్నవి అది గుర్తుందా మీకు గ్రీన్ కలర్ది సేమ్ నేను లాస్ట్ టైం ఎంగేజ్మెంట్కి తీసుకున్నా. నేను అది ప్రైస్ అడిగాను ఎంత అని చెప్పి. నేను తీసుకున్న ప్రైస్ లాస్ట్ టైము ఒక షాప్లో ఇక్కడికి half of the price less. So వాళ్ళు మనకి బాగా డుమ్కీ కొట్టారనమాట. సో ఇక్కడ నేను ఒక సెట్ ఆయన చూపించి ఇది పెళ్ళికి చాలా గ్రాండ్గా ఉంటుంది ఒకసారి ట్రై చేయండి అని అంటే, నేనేమో జీన్స్ వేసుకొని వెళ్ళాను కదా, పైన టాప్ మీద ఏ ఏ నెక్ పీస్ పెట్టినా ఏం హారం పెట్టినా అస్సలు సెట్ అవ్వట్లేదు అనమాట. సో మా అక్క చున్నీ తీసి వేసుకో చీరలాగా అప్పుడు సెట్ చేస్తానంటే అది కూడా నాకు అంతగా అనిపించలేదు. సో నేను నా మీద కాదు కానీ నువ్వు కానీ మమ్మీ కానీ ట్రై చేయండి అని చెప్పాను. సో ఫస్ట్ అయితే పాపిడి బిళ్ళ తీసి మా అక్కకు పెట్టాను. Because నాకు పాపిడి బిళ్ళ మీద ఒక ఐడియా ఉంది, ఎందుకంటే నేను కొన్ని పిన్ ఇంట్రెస్ట్ రిఫరెన్సెస్ తీసుకున్నాను అనమాట పాపిడి బిళ్ళ కోసం. నేను ఇక్కడ అడుగుతున్నా, మా నాకు ఇది చాలా నచ్చింది, నేను పెళ్ళికి ఇదే వేసుకుంటా, అట్లా పెద్ద పెద్ద హారాలు నా వల్ల కాదు అని చెప్పేసి అని అంటున్నా. సో ఇక్కడ వేరే సెట్ చూపించారనమాట ఆయన, మేడం ఇది చాలా గ్రాండ్గా ఉంటుంది ఒకసారి ట్రై చేయండి పెళ్ళి అంటున్నారు కదా అని చెప్పేసి. మా అక్క కూడా ఆ అన్నకి సపోర్టు, చాలా బాగుంటాయి ఒకసారి ట్రై చెయ్యి అని చెప్పి. సో నేనైతే ఫైనల్గా ఓపెన్ చేయించాను నా మీద పెట్టుకోవడానికి ఎట్లా ఉండిద్ది ఏంటి అని చెప్పి. ఒక చిన్న హారము అండ్ పెద్ద హారము, ఇయర్ రింగ్స్ వచ్చినాయి అనమాట. అండ్ ఒక పాపిడి బిళ్ళ వచ్చింది. సో అందుకని ఫస్ట్ ఊరికే ట్రై చేస్తున్నా. నాకు తెలుసు ఈ డ్రెస్ మీద అంతగా సెట్ అవ్వవు నేను ట్రై చేసిన, బట్ నా సాటిస్ఫాక్షన్ కోసం ఎట్లా ఉండింది ఏంటి అని. సో నేను మా మమ్మీకి, అమ్మ నువ్వు ట్రై చేయి నాకు అప్పుడు ఒక ఐడియా వస్తుంది అని చెప్పి మా మమ్మీకి పెట్టి చూపిస్తున్నాను అనమాట.
పాపం ఎప్పుడు చేయిస్తానో ఇట్లాగా గోల్డ్ మంచిగా. సో అలా అనిపించింది ఒక సెకండ్. తర్వాత మా అక్క మీద ట్రై చేస్తున్నా. ఆయన అన్నారు వాళ్ళు వీళ్ళు కాదు, మీరు ట్రై చేయండి, మీకు ఒక ఐడియా వస్తుంది అని చెప్పారు. సో అది ట్రై చేశాను. అండ్ వడ్డానం లాస్ట్ టైం నేను ఎంగేజ్మెంట్కి అప్పుడు పెద్ద బిస్కెట్ చేశాను. ఫిఫ్టీన్ హండ్రెడ్ కోసం కక్కుర్తిపడి వడ్డానం తీసుకోలేదు, మా అక్క దగ్గర ఆల్రెడీ ఉండింది కదా అని చెప్పి ఈసారి మా నేను స్ట్రిక్ట్గా అనుకున్నాను అనమాట వడ్డానం తీసుకోవాలి అని చెప్పి. సో ఆయన దగ్గర ఉన్న వాటిలో ఇదే నాకు బాగా నచ్చింది. అండ్ కింద పింక్ ఉండింది కదా, నా ఫస్ట్ శారీ పింకే కాబట్టి సో ఈ కాంబినేషన్ సెట్ అయిద్దని నాకు అనిపించింది. సో ఇది కూడా అంతే ఫోర్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ పడింది అంతే వడ్డానం. సో ఇక్కడ మన సబ్స్క్రైబర్స్ కలిసారనమాట. యాక్చువల్గా వెనకాల ఉండింది వాళ్ళే, నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఇక్కడ నేను వడ్డానం అవన్నీ పెట్టుకొని చెక్ చేస్తుంటే తర్వాత వచ్చి పలకరించారు, హడావిడిలో ఉన్నారు కదా అని చెప్పి రాలేదని. సో చాలా హ్యాపీగా అనిపించింది. వడ్డానం కూడా తీసుకున్నాను నేను. అండ్ మా అక్క ఈ హారమే నేను ఫైనల్ చేయాలా వద్దా అని డైలమాలో ఉన్నాను అనమాట. ఆయనేమో మీరేం కంగారు పడకండి ఆ బ్రో, ఒక మంచిగా ఫ్యాన్ వేస్తాను, ఫస్ట్ కూర్చొని మెల్లిగా ట్రై చేయండి, అద్దం కూడా చూసుకొని అప్పుడు మీకు ఓకే అంటే తీసుకోండి, కంగారు ఏం లేదు, సో రిలాక్స్డ్గా ట్రై చేయండి అని అంటే కూర్చోపెట్టి ఫ్యాన్ వేసి అవన్నీ పెట్టుకుంటుంటే నాకు నేనే చంద్రముఖిలా అనిపించా. సో ఫైనల్గా అయితే ట్రై చేసా, బాగానే ఉండింది అనిపించింది గ్రాండ్గా. బట్ నేను నేను వెడ్డింగ్కి అనుకున్న పాపిడి బిళ్ళ ఇది కాదు. సో అది ఒక్కటి చిన్న డిసప్పాయింట్మెంట్, ఎవ్రీథింగ్ బాగానే ఉండింది. అండ్ ఇయర్ రింగ్స్ కూడా నేను ఈ సెట్ తీసుకున్న మార్చేద్దామని ఫిక్స్ అయ్యాను అనమాట. ఇయర్ రింగ్స్ ఎప్పటికప్పుడు ఉపయోగపడతాయి కానీ బుట్టలు పెట్టుకుందామని ఫిక్స్ అయ్యాను. సో ఫైనల్గా అయితే ఇట్లా అన్నీ సెట్ చేసుకొని నాకు నేను చూసుకుంటే ఓకే సెట్ బాగుంది, గ్రాండ్గా ఉండింది అని అనిపించింది. సో అందుకే అది తీసుకున్నా. అండ్ ఆల్సో ఇది తీసుకున్నాను అనమాట, ఈ రెడ్ పూసలది. నాకు ఇది చాలా బాగా అనిపించింది. ఎట్లా అనిపించింది అంటే ఓల్డ్ సినిమాల్లో వేసుకుంటారు కదా, సో అట్లా చూడగానే భలే యాంటిక్ పీస్ లాగా అనిపించింది. సో నేను సంగీత్ కోసం అని చెప్పి ఇంకొకటి ఒక చిన్నది సీజెడ్ రాళ్ళు ఉన్నది తీసుకున్నాను. ఇది కూడా అంతే ఆల్మోస్ట్ ఒక ట్వెల్వ్ హండ్రెడ్ థర్టీన్ హండ్రెడ్ పడింది. నాకు బాగా నచ్చినాయి. సో నేను ఎంగేజ్మెంట్కి ముందు తెలిస్తే బాగుండేది కదా, ఇక్కడ తీసుకునే వాళ్ళం, at least half of the amount less అయ్యేది అని అనిపించింది. సో నేను ఇంటికి రాగానే మళ్ళీ ఒకసారి క్రాస్ చెక్ చేసుకుంటున్నా. మా అక్క అంది, నువ్వు మూసుకో అమ్మా, ఇంకేం డౌట్ పెట్టుకోకు, చాలా తక్కువగా వచ్చినాయి, నువ్వే అనవసరంగా డౌట్ పడుతున్నావు అనింది. సో ఆ అన్న తెలిసిన వాళ్ళు కాబట్టి ఇంకా నీకు డిస్కౌంట్ ఇచ్చారు అని చెప్పింది. సో అదనమాట నా జ్యువెలరీ ఇది షాపింగ్ అట్లా జరిగింది. సో ఈ పెళ్ళిలో ఏం పెట్టుకుంటాననేది ఇంకా ఫిక్స్ అవ్వలేదు. నాకైతే ఇది పెట్టుకోవాలనిపిస్తుంది. ఇంకొకటి చాలా హెవీగా అనిపిస్తుంది. మీకు ఎలా మీకు ఏదైతే బాగుంటుందని అనిపించిందో చెప్పండి. అండ్ ఆ అన్న డీటెయిల్స్, వాళ్ళ షాప్ అడ్రస్ అదంతా నేను కింద డిస్క్రిప్షన్ కానీ కామెంట్లు కానీ ఇస్తా. చాలా రీజనబుల్ ప్రైజెస్ అనే అనిపించింది నాకైతే నిజంగా. Because అంటే నా ఎంగేజ్మెంట్ హారం అక్కడ చూసిన తర్వాత దాని కాస్ట్ తెలిసిన తర్వాత అట్లా అనిపించింది. సో నాకైతే ఇదే బాగా నచ్చింది అనమాట. అంతే ఇంకా ఈ వీడియో. మీకు ఒకవేళ ఈ వీడియో హెల్ప్ అయితే మంచిదే కదా, సో అందుకని చెప్పి నేను వాళ్ళ డీటెయిల్స్ చెప్తున్నాను. సో నాకైతే పర్సనల్గా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ అనే అనిపించింది. Because నా బడ్జెట్, నేను తీసుకున్న కలెక్షన్ మీకు ఆల్రెడీ ఐడియా ఉంటుంది కాబట్టి. సో అంతే ఇంకా ఈ వీడియో. Bye bye.